Hi friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి అరుంధతి దగ్గరికి వచ్చి ఆయన అసలు నా గురించి పట్టించుకోవట్లేదక్క అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. కానీ అరుంధతి మాత్రం నువ్వేమీ కంగారు పడొద్దు బాగి, ఆయన ఎప్పుడూ నీ గురించే ఆలోచిస్తారు అని నచ్చ చెప్తూ ఉంటుంది అరుంధతి. అప్పుడే కరెక్ట్గా బాగీకి అమర్ కాల్ చేస్తారు. అక్క ఆయనే ఫోన్ చేస్తున్నారు అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది బాగి. హలో బాగి, రెడీగా ఉన్నావా అని అడుగుతారు. రెడీగానా, ఎందుకండి అని అడుగుతారు. నువ్వు పైన్ ఫారెస్ట్ చూడలేదు కదా, కాబట్టి నీకు పైన్ ఫారెస్ట్ చూపించాలని అనుకుంటున్నాను అని అంటారు అమర్. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. అక్క నన్ను నన్ను బయటికి తీసుకువెళ్తానంటున్నారు అక్క అని ఎగురుతూ ఉంటుంది. అయితే మీరు వచ్చేయండి, నేను రెడీగా ఉన్నాను అని అంటుంది బాగి. ఇప్పుడు నేను అక్కడికి రాలేను బాగి, క్యాబ్ పంపిస్తాను, ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ ఉంటుంది, నువ్వే ఇక్కడికి వచ్చేసేయ్ సరేనా అని అంటారు అమర్. ఓకే అండి, నేను రెడీ అవుతున్నాను అని చెప్పి ఇంకా హ్యాపీగా ఎగురుతూ ఉంటుంది బాగి. బాగీతో పాటు అరుంధతి కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇదంతా చూస్తున్న మనోహరి, ఎస్ ఎప్పటికి దొరుకుతావా అనుకున్నాను, ఇప్పటికి దొరికావు, నిన్ను కూడా ఆ అరుంధతి దగ్గరికి పంపించేసే రోజు వచ్చేసింది అని చెప్పి ఇంకా హ్యాపీగా వెళ్ళి బాబ్జీకి కాల్ చేస్తుంది మనోహరి. బాబ్జీ, మేడం ఏంటి మేడం వాడు దొరికాడా అని అడుగుతారు. రేయ్ వాడి గురించి పక్కన పెట్టమని చెప్పాను కదా, ముందు నువ్వు రెడీగా ఉండు, ఎందుకంటే ఆ బాగీని చంపేసే టైం ఆసనమైంది. అది ఒంటరిగా పైన్ ఫారెస్ట్ చూపించాను చూపిస్తానని అమర్ అడిగేసరికి ఒంటరిగా బయలుదేరుతుంది క్యాబ్లో. తనకి ఒక forty to forty five minutes అక్కడికి వెళ్ళడానికి పడుతుంది. ఈ టైం చాలు దాన్ని లేపేయడానికి. నువ్వు ఖచ్చితంగా దాని ప్రాణాలు తీసే ఇవాళ నాకు కనిపించాలి అని అంటుంది మనోహరి. మేడం నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చారు కదా మేడం, నేనెందుకు వదులుకుంటాను, చావు వార్తతో మీకు ఫోన్ చేస్తాను మేడం అని అంటాడు బాబ్జీ. మనోహరి మనసులో బాగీ అయిపోయావే, ఇవాటితో నీ చాప్టర్ క్లోజ్ అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా బాగి క్యాబ్లో అమర్ చెప్పిన లొకేషన్కి బయలుదేరుతుంది. అదే టైంకి రాథోడ్ ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట. బాబ్జీ కూడా లారీతో రెడీగా ఉంటాడు. అలా ఇంకా బాగీ అయితే హ్యాపీగా వెళ్తూ ఉంటే బాబ్జీ లారీ స్పీడ్గా ఇంకా కరెక్ట్గా బాగీ కార్ని డాష్ ఇవ్వడానికి వస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా హాఫ్ అన్ అవర్ అయిపోతుంది. మనోహరి అటు ఇటు తిరుగుతూ, ఏంటి ఈ బాబ్జీగాడు వెళ్ళి ఇంత టైం అయింది, ఇంకా ఇంకా ఎలాంటి ఫోన్ కాల్ రాలేదేంటి, ఛా ఇప్పుడు ఏం చేయాలి అని అటు ఇటు తిరుగుతూ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. అప్పుడే బాబ్జీ నుండి మనోహరికి కాల్ వస్తుంది. హలో బాబ్జీ, ఏమైంది, చంపేశావా అని అడుగుతుంది మనోహరి. మేడం ఆ బాగీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది మేడం అని అంటాడు బాబ్జీ. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మనోహరి. అయితే ఆ బాగీని చంపేశావా? అమ్మయ్యా నువ్వు శభాష్ రా, అప్పుడు ఆరుని ఎలా చంపేశావో ఇప్పుడు బాగిని కూడా అలాగే చంపేశావు, thank you thank you so much అని అంటుంది మనోహరి. మేడం ముందు నాకు డబ్బులు సెటిల్ చేయండి మేడం అని అంటాడు బాబ్జీ. ఇదిగో ఇప్పుడే పంపిస్తున్నాను అని అంటారు. మేడం క్యాష్గా వద్దు మేడం, మీరు దొరికిపోయే అవకాశం ఉంటుంది ఫోన్లో వేస్తే, అందుకే నాకు క్యాషే కావాలి మేడం అని అంటారు. సరే వస్తున్నాను, నీకు లైఫ్ సెటిల్ అయిపోయేంత అమౌంట్ ఇస్తాను అని చెప్పి హ్యాపీగా ఇంకా కార్లో బయలుదేరుతూ ఉంటుంది మనోహరి. ఇంకా అరుంధతి అలా చూస్తూ ఉంటుంది. అరుంధతి దగ్గరికి వచ్చి మనోహరి, చూడు అరుంధతి అనామిక రెండు పేర్లలో ఏ పేరు సెట్ అవుతుందనేది నీకే బాగా తెలుసు కాబట్టి ఏంటలా గుడ్లు అప్పగించుకొని చూస్తున్నావు? నువ్వు అరుంధతివే అనే విషయం నాకు బాగా తెలుసు. నీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పనా? నీ చెల్లెల్ని కూడా నీ దగ్గరికి పంపించేశాను. ఇప్పుడు నీకు అమర్ నుండి కాల్ వస్తుంది, వెయిట్ అండ్ సీ అని మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక్కసారిగా పాపం అరుంధతి కుప్పకూలిపోతుంది. ఇదేంటి బాగి బాగిని చంపేశారా అని చెప్పి ఇంక పాపం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా బాబ్జీ ఒక ప్లేస్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. మనోహరి బాబ్జీ దగ్గరికి వెళ్ళి బాబ్జీ అని హ్యాపీగా బాబ్జీతో ఉంటుంది. ఇంకా బాబ్జీ అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి బాబ్జీ ఎందుకు కంగారు పడుతున్నావు? నువ్వు చంపేశావు కదా, ఇంకేంటి ప్రాబ్లం? మనం పార్టీ చేసుకోవాలి, ఇదిగో నీకు ఇస్తానన్న డబ్బుల కంటే డబుల్ అమౌంట్ తీసుకొచ్చాను, తీసుకో అని అనేసరికి ఇంకా బాబ్జీ వణికిపోతూ ఉంటాడు. ఏమైంది అని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అమర్ ఉంటాడు. అమర్ని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది మనోహరి. ఇంకా అమర్ అలా మనోహరి వైపు చూస్తూ ఉంటాడు. చుట్టూ ముట్టేస్తారు పోలీసులందరూ. ఇంకా అమర్ అయితే పాయింట్ బ్లాక్లో గన్ పెడతాడు మనోహరికి. అమర్ అది కాదు అని చెప్పేలోపు shut up, just shut up అంటే నా ఆరుని ఇప్పుడు బాగిని ఇద్దరిని పొట్టన పెట్టుకోవాలని చూసింది నువ్వా అని గట్టిగా అరుస్తాడు అమర్. అమర్ అది కాదమర్ అని చెప్పి చెప్పేలోపు రాథోడ్, ఇక్కడ నా మాటలు తప్ప ఎవరి మాటలు వినపడకూడదు, వినపడితే కాల్ చేస్తా. ఏంటి నువ్వు ఈ ప్లాన్ ఎలా ఫెయిల్ అయిందని, ఎలా బాబ్జీ దగ్గర నువ్వు ఇరుక్కున్నానని ఆలోచిస్తున్నావా అని అడుగుతారు అమర్. ఏవండి నేను చెప్తానండి అని వాయిస్ వినపడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి బాగి నడుచుకుంటూ వస్తుంది. బాగిని చూసి ఒక్కసారిగా మనోహరి షాక్లో ఉండిపోతుంది.
ఏంటి మనోహరి, ఫ్లాష్ బ్యాక్ చెప్పమంటావా? అసలు ఏం జరిగిందంటే అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది బాగి. ఇంకా ఫ్లాష్ బ్యాక్లో ఎప్పుడైతే బాగి కారులో బయలుదేరుతుందో వెనకాల తన్ని చంపడానికి బాబ్జీ కూడా లారీతో బయలుదేరుతాడు కదా, కరెక్ట్గా బాగీని డాష్ ఇచ్చేబోతూ ఉంటే అక్కడికి ఒక మిలిటరీ క్యాబ్ వచ్చి ఆగుతుంది. ఒక్కసారిగా వ్యాన్ని చూసి షాక్ అయిపోతాడు బాబ్జీ. ఇంకా వెంటనే అలా లారీని ఆపేస్తాడు. ఇంక అందులో నుండి చాలా పవర్ఫుల్గా అమర్ దిగి కిందకి వస్తూ ఉంటాడు. అమర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇంకా బాబ్జీ వెంటనే కిందకి దిగి అలా పరిగెత్తుకొని పడా పడా వెళ్ళిపోవాలనుకుంటే ఇంకా పోలీసులందరూ చుట్టుముట్టేస్తారు. చుట్టుముట్టి రౌండప్ చేసి ఇంకా బాబ్జీని అయితే కొడుతూ ఉంటాడనమాట ఎస్ఐ. చెప్పు ఎందుకు ఇలా చేసావురా అని చెప్పి కొడుతుంటే ఎస్ఐ గారు వీడిని కొట్టడం కంటే వీడి వెనకున్నది ఎవరు అని తెలియడమే ఇప్పుడు మనకి ముఖ్యం. రేయ్, నిన్ను ఏం చేయకుండా ఉండాలి అంటే నీ వెనక ఎవరున్నారో చెప్పాలి అని అడుగుతాననుకుంటున్నావా? లేదు, నువ్వు చెప్పవని నాకు బాగా తెలుసు. అందుకే చెయ్యి, ఫోన్ చెయ్యి, స్పీకర్ ఆన్ చేసి ఫోన్ చెయ్యి, చేసి డబ్బులు కావాలని ఒక లొకేషన్కి రమ్మని చెప్పు, అప్పుడు అప్పుడు నిజస్వరూపం తెలియబిస్తా అని పాయింట్ బ్లాక్లో గన్ పెట్టి మరీ బాబ్జీతో ఫోన్ చేయిస్తాడనమాట కావాలనే అమర్. ఇంకా బాబ్జీ అలా మనోహరితో మేము చంపేశాను కాబట్టి మీరు హ్యాపీగా రావచ్చు అని చెప్పడంతో మనోహరి ఎగురుకుంటూ అలా బయలుదేరుతుంది. ఒక్కసారిగా మనోహరి ఇదంతా విని ఛీ అని అనుకుంటుంది. ఇప్పటికైనా అర్థమైందా మను, ఆయన నన్ను కాపాడుకోవడానికి ఎంత రిస్క్ అయినా చేస్తారు, ఆయన నా కోసం ఎంతైనా ఆలోచిస్తారు. ఇప్పటికైనా ఆయనంటే ఏంటో నీకు అర్థమైతే బాగుంటుంది. ఇప్పుడు నువ్వు జైల్లో హ్యాపీగా ఊచలు లెక్క పెట్టుకో. చాలా మంచి మంచి మనిషి అయినా ఆరు అక్కని చంపినందుకు నీకు ఇది చాలా చిన్న శిక్షే, కానీ నువ్వు ఖచ్చితంగా నరకం అనుభవిస్తావు అనుభవిస్తావు మనోహరి అని పవర్ఫుల్గా చెప్తుంది బాగి. ఇంకా అలా పోలీసులైతే అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు మనోహరిని. ఇంకా అమర్ అలా మిస్టరీని ఛేదించి ఇంటికి బాగీతో రీచ్ అవుతాడు. ఇంకా బాగీని చూస్తూ, చూడు బాగీ, నీకు ఇంకా ఎలాంటి ప్రమాదం లేదు, ఎలాంటి ప్రమాదం రాబోదు కూడా. నీకేమైనా అయినా నీకు తోడుగా అండగా నేనుంటాను అని అంటారు అమర్. ఇంకా పాపం అమర్ని చూసి అలా పాపం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అమర్ని హక్ చేసుకుంటుంది బాగి. అదంతా చూస్తున్న అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే కరెక్ట్గా చిత్రగుప్త అరుంధతి దగ్గరికి వచ్చి, బాలిక చూస్తున్నావు కదా, ఇప్పుడు నీ చెల్లెలి సమస్య కూడా తీరిపోయినది, ఇక నీకు మిగిలున్నది ఏమీ లేదు బాలిక, నువ్వు మాతో పాటు రావాల్సిందే అని అంటారు చిత్రగుప్త.
గుప్తా గారు, నాకు కూడా వచ్చేయాలనే ఉంది కానీ అని అంటుంది అరుంధతి. ఏమైనది బాలిక అని అంటారు. గుప్తా గారు, ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నాను, ఇప్పుడు వాళ్ళ మధ్య సమస్యలు కూడా తొలగిపోయాయి. మనోహరి జైలుకు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆయన చెల్లి ఖచ్చితంగా సంతోషంగా ఉంటారు. కానీ ఈ భూమిపై నాకు ఉండాలనిపిస్తుంది గుప్తా గారు. ఇక్కడే ఉండి వాళ్ళని సంతోషంగా చూసుకోవాలనిపిస్తుంది అని అంటుంది పాపం అరుంధతి. చూడు బాలిక, మానవుని జన్మ అనేదే దుర్లభమైనది. అటువంటిదే కాకుండా మానవునికి ఆశ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఆత్మ అయిన తర్వాత కూడా ఇంతలా ఆశపడుట భావ్యము కాదు బాలిక. కాబట్టి నీకు మరుల జన్మ రావాలి అననా, నువ్వు మళ్ళీ భూమిపైకి తిరిగి వేరొక మార్గమున రావాలనన్నా నువ్వు ఖచ్చితముగా ఇప్పుడు మాతో రావాలను బాలిక అని అంటారు. కానీ గుప్తా గారు, ఒకవేళ నేను అరుంధతి అని తనకి తెలియదు, ఒకవేళ తెలిస్తే నా చెల్లెలు ఎంత బాధపడుతుందో అని అంటారు. బాలిక, ఇప్పుడు తనకి తెలిసినను తెలియకపోయినను నీ సమస్య కాదు, నువ్వు రమ్ము బాలిక అని ఇంకా అలా అక్కడి నుండి చిత్రగుప్త అయితే తీసుకువెళ్తూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే ఇంకా పిల్లలందరూ అయితే ఇంకా బాగి దగ్గరికి వచ్చి, మిస్సమ్మ నీకు ఏదవుతుందో అనుకున్నా మిస్సమ్మ, కానీ ఇప్పుడు ఏమీ అవ్వకపోవడంతో మేము చాలా సంతోషంగా ఉన్నాం, రా మిస్సమ్మ నిన్ను మా అమ్మ ఫోటో దగ్గరికి తీసుకువెళ్తాం అని చెప్పి ఇంకా అలా తన్నైతే వాళ్ళ ఫోటో దగ్గరికి తీసుకువెళ్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట అరుంధతి ఫోటో చూసి. బాగి తను తను అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది బాగి. తనతో నేను రోజు మాట్లాడేదాన్ని, పక్కింటక్కగా తను నాతోనే ఉండేది, అలాంటిది ఇప్పుడు ఆ అక్క ఆ అక్క నేను చనిపోయిందా, ఇది నేను నమ్మలేకపోతున్నాను నమ్మలేకపోతున్నాను అని పాపం ఏడుస్తూ ఉంటుంది బాగి. ఒక్కసారిగా అమరైతే షాక్ అయిపోతాడు. ఆరు అంటే నువ్వు ఎప్పుడు చెప్పే పక్కింటక్క అని అంటారు. ఆరు అక్కే అండి అని అంటుంది బాగి. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఇంకా అలా అమర్కైతే ఒక వాయిస్ వినపడుతూ ఉంటుంది. ఏవండి అని అరుంధతి గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా అమర్ అలా ఇంకా స్టన్ అయిపోయి ఉండిపోతాడు. ఏవండి, ఇది మీకు మాత్రమే వినిపిస్తుంది. వెళ్తూ వెళ్తూ మీకు ఈ నిజాన్ని చెప్పాలి అనుకున్నాను, కానీ సమయం లేకుండా పోయింది. ఒకటి మాత్రం నిజమండి, నేను మనిషిగా మీ దగ్గర ఉండి ఉండకపోవచ్చు, కానీ నా అంత కాకపోయినా నాకంటే ఎక్కువగా పిల్లల్ని మిమ్మల్ని చూసుకుంటున్న బాగీని, నా చెల్లెల్ని మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి. భార్యగా తనని మీరు సంతోషంగా చూసుకోవాలి. ఇదే ఇదే నేను కోరుకుంటున్నాను. మీరు ఎప్పుడూ నా కోరికని కాదు అనలేదు, కానీ ఇప్పుడు ఖచ్చితంగా కాదు అని అనరని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అని పాపం వాయిస్ వినిపిస్తుంది. ఒక్కసారిగా అది విని అమరైతే ఇంకా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట అమర్ అరుంధతి ఫోటో వైపు. ఇంకా అమర్కి అంటే తను కూడా నన్ను బాగీని యాక్సెప్ట్ చేయమని చెప్తుంది. కానీ నేనేనా నేనే ఇన్నాళ్ళు అర్థం చేసుకోలేకపోయానా అని చెప్పి అమర్ అయితే పాపం అలా చూస్తూ ఉంటాడు. కరెక్ట్గా అప్పుడే ఆ బాగి అయితే అమర్ దగ్గరికి వస్తుంది. ఏమండి ఇన్నాళ్ళు ఆరు అక్క అని చెప్పి చెప్పేలోపు ఇంకా అమర్ అయితే హగ్ చేసుకుంటాడు బాగీని. బాగి పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మిస్సమ్మ, ఇన్ని రోజులు నీకు ఈ విషయాన్ని చెప్పలేకపోయాను, కానీ ఇప్పుడు మనస్ఫూర్తిగా నా మనసులోండి వస్తున్న మాటగా చెప్తున్నాను. I love you Missamma, I love you అని ఇంకా అలా పాపం బాగీని హగ్ చేసుకుంటాడు అమర్. ఇంకా బాగీ చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇదంతా పైనుండి చూస్తున్న అరుంధతి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా ఒక సిక్స్ మంత్స్ టైం పాస్ అయిపోతుంది. సిక్స్ మంత్స్ తర్వాత బాగి ప్రెగ్నెంట్ అవుతుంది. బాగి ప్రెగ్నెంట్గా ఉన్నందుకు అమర్, పిల్లలు, నిర్మలమ్మ, సదాశివం అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే త్వరలో అరుంధతి అమ్మ మళ్ళీ ఇంటికి వచ్చేపోతుందన్నమాట అని అంటాడు రాథోడ్. ఇంకా బాగి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మనోహరి జైల్లోనే కూర్చొని గోడపై భాగమతి, అమరేంద్ర, అరుంధతి అని ముగ్గురు పేర్లు చెక్కుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఒక కానిస్టేబుల్, మేడం మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు అని అంటారు. ఏంటి, నన్ను కలవడానికి ఎవరో వచ్చారా? ఇన్ని నెలలుగా రాని వాళ్ళు, నా కోసం ఉన్నవాళ్ళు నాకెవరు లేరు అని అంటుంది మనోహరి. నేనున్నాను మనోహరి అని ఒక గొంతు వినపడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రణ్వీర్ ఉంటాడు. రణ్వీర్ని చూసి మనోహరి అలా ఉండిపోతుంది. ఏంటి మనోహరి, అమర్ నిన్ను చీకొట్టాడని, నీ ప్లాన్లన్నీ వాళ్ళ బయట పడిపోయాయని, నిన్ను జైల్లో పెట్టించారని నువ్వు ఇంతలా ఇంతలా కృంగిపోతావు అనుకోలేదు. అయినా నువ్వు జైల్లో ఉన్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది. చూడు, నిన్ను బెయిల్పై నేను బయటికి తీసుకొస్తున్నాను, కానీ ఇదంతా నేను నీపై జాలితోనో ప్రేమతోనో చేయట్లేదు మనోహరి అని అంటారు రణ్వీర్. మరి ఎందుకు, నీకేం అవసరం నన్ను బయటికి తీసుకురావడానికి అని అంటుంది మనోహరి. ఎందుకంటే నీకు నాకు ఇంకా డివోర్స్ రాలేదు, ఆ విషయాన్ని నీకు గుర్తు చేయడానికి ఇక్కడికి వచ్చాను. మనిద్దరికీ విడాకులు వచ్చిన తర్వాత నా కూతురు నా కూతురిగా మనం ప్రొజెక్ట్ చేసిన అంజుని ఒక్కసారి కోర్టులో చూపిస్తే వేల కోట్ల ఆస్తి నా సొంతమవుతుంది. అప్పుడు నేను నిన్ను ఖచ్చితంగా ఒక మంచి అమౌంట్ ఇచ్చే నిన్ను సెటిల్ చేస్తాను, నువ్వు సంతోషంగా ఉండొచ్చు, ఏమంటావు మనోహరి అని అంటారు. చూడు రణ్వీర్, నువ్వు చెప్పినట్లు అంజుని మన కూతురిగా చూపిస్తాను, కానీ నాకు కావాల్సింది డబ్బులు కాదు, ఆ అమరేంద్ర ఫ్యామిలీ అంతం. వాళ్ళందరూ నా కళ్ళ ముందే చచ్చిపోవడం నాకు కావాలి. ఒక్కసారి అమర్ నన్ను చీకొట్టాక అమర్ ప్రాణాలు కూడా ఉండడం నాకు ఇష్టం లేదు అని అంటుంది మనోహరి.
ఇప్పుడు ఈ మనోహరితో నాకెందుకు, ముందు నా అవసరం నేను తీర్చుకుంటాను అని మనసులో రణ్వీర్ అనుకుంటూ, సరే నీకోసం బెయిల్ పేపర్స్ తీసుకొచ్చాను అని ఇంకా మనోహరికి బెయిల్ ఇప్పిస్తాడనమాట రణ్వీర్. రణ్వీర్ మనోహరి ఇద్దరు కలిసి ఇంకా బయటికి వచ్చేస్తారు. ఇప్పుడు మనం చేయాల్సిన మొదటి పని అంజుని కిడ్నాప్ చేయడం. అంజుని తెలియకుండా తీసుకువచ్చి కోర్టులో సబ్మిట్ చేయాలి అని అంటారు. అవును, నేను కనుక్కున్నాను, రెండు రోజుల్లో అంజు వాళ్ళు ఏదో పిక్నిక్కి వెళ్తున్నారంట. వాళ్ళ స్కూల్ తరపున వాళ్ళని ఎక్కడికో అడ్వెంచరస్ పార్క్కి తీసుకువెళ్తున్నారు. ఆ టైంలో అంజుని కిడ్నాప్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది అని అంటుంది అంటాడు రణ్వీర్. అయితే ప్లాన్కి అంతా సిద్ధం చేయని చెప్పి ఇంకా రణ్వీర్ అండ్ మనోహరి ప్లాన్ వేసుకుంటూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా లాయర్ అయితే రణ్వీర్కి కాల్ చేస్తారు. హలో రణ్వీర్, నువ్వు త్వరగా ఇంటికి రావాలి అని అంటారు. ఏమైంది లాయరు అని అడుగుతారు. చెప్తున్నాను కదా త్వరగా రా అని చెప్పి ఇంకా చెప్తారు. రణ్వీర్ మనోహరి ఇద్దరు ఇంటికి బయలుదేరుతారు. లాయర్, రణ్వీర్ నువ్వు ఇన్ని రోజులు ఫేక్ అనుకున్న ఈ ఈ డిఎన్ఏ రిపోర్ట్లని ఒక్కసారి చూడు, అప్పుడు అంజుకి నువ్వు బ్లడ్ టెస్ట్ చేయించావు, కానీ కానీ అని అంటారు లాయర్. కానీ ఏమైంది లాయర్ అని అడుగుతారు రణ్వీర్. అంజు నిజంగా నీ కన్న కూతురే రణ్వీర్, డిఎన్ఏలో పాజిటివ్ రిపోర్ట్ వచ్చింది. డాక్టర్ నాకు అప్పుడే కాల్ చేసి చెప్దాం అనుకుంటే నేను కుదరలేదు, కానీ ఇప్పుడు ఈ రిపోర్ట్స్ చూశాక నిజం అర్థమైంది అని అంటారు. ఒక్కసారిగా అంజు తన కన్న కూతురు అని తెలుసుకొని షాక్లో ఉండిపోతారు రణ్వీర్ అండ్ మనోహరి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.